Hi friends, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ టైం ఎవరినైనా కలిసినప్పుడు వాళ్ళ బ్యూటిఫుల్ స్మైల్ అనేది మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా. So first impression best impression లాగా ఉంటుంది. అదే మన teeth ఎల్లోగా ఉన్నాయనుకోండి, ఆ స్మైల్కి అర్థం అనేదే ఉండదు. అదే teeth వైట్గా ఉన్నాయనుకోండి, మన స్మైల్ కూడా ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది. అలా అని ప్రతిసారి teeth క్లీనింగ్ కోసం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళటం అందరికీ కుదరదు కదా. పర్సనల్గా నేనైతే నా బ్యూటీకి సంబంధించినవి కానీ, నా పర్సనల్ కేర్ కానీ అన్నీ నేను ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడతానండి. అండ్ నా teeth విషయం కూడా అంతే, నేను ఇంట్లోనే నా teeth whitening చేసుకోవడానికి ఇష్టపడతాను. నేను నా teeth whitening చేయడానికి యూజ్ చేసేది బ్యూటిఫుల్ క్యూట్ డివైస్. ఇది అగారో ఇన్స్టెంట్ teeth వైట్నర్ అండి. మీరు ఎక్కువ కష్టపడకోకుండా ఈజీగా ఇంట్లో మీ teeth ని whitening చేసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఇది మనకి యూనిసెక్స్ డివైస్ అండి. మీ ఇంట్లో మీ మదర్, ఫాదర్, మీ బ్రదర్ కానీ, మీరు కానీ, మీ హస్బెండ్ కానీ అందరూ యూజ్ చేయొచ్చండి. అందరికీ బ్యూటిఫుల్ white teeth అనేది వచ్చేస్తుంది. మనం ప్రతిసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి teeth whitening చేసుకోవటానికి మనీ ఎక్కువ అవుతుంది అండ్ టైం కూడా చాలా టైం పడుతుంది కదా. అలా కాకోకుండా ఇంట్లోనే మీరు ఇది యూజ్ చేసుకుని teeth whitening చేసుకోవచ్చండి. అసలు ఈ డివైస్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం అండ్ ఇది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. పదండి చూసేద్దాం.
అగారో టీత్ వైట్నర్ కిట్ ఇలా ఉంటుందండి. మనకి ప్యాకింగ్ ఇలా వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తే లోపల ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ
ఇవన్నీ నేను ఒక్కొక్కటి చూపిస్తాను, అలాగే ఏది ఎలా యూజ్ చేయాలనేది కూడా క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అగారో కిట్ ఇలా ఉంటుంది కదా. ఇది ఓపెన్ చేసిన తర్వాత మనకి 14 స్ట్రిప్స్ ఉంటాయండి. ఈ 14 స్ట్రిప్స్ కూడా ఇండివిజువల్ ప్యాకింగ్లో ఉంటాయి. నెక్స్ట్ మన teeth కలర్ కోసం చెక్ చేయడానికి ఒక గైడెన్స్ ఇస్తారు ఇది. నెక్స్ట్ మన అగారో టూల్ అన్నమాట. ఇది teeth whitening టూల్ ఇలా ఉంటుంది. చాలా క్యూట్గా ఉంటుంది. ఇది ట్రావెల్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. మనకి ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఒకటే ఉంటుందండి. అండ్ బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తే మనకి ఛార్జింగ్ పెట్టుకోవటానికి ఉంటుంది. ఇది మనకి మ్యాగ్నెట్ ఉంటుంది. ఇది రీఛార్జబుల్. మనకి కేబుల్ ఇలా ఇస్తారు. చూసారు కదా, ఇక్కడ మ్యాగ్నెట్ లాగా వచ్చేస్తుంది. అండ్ మనం ఇది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మన teeth కలర్ని గైడ్ చేయడానికి ఉంటుంది. అంటే బిఫోర్ మన teeth కలర్ ఎలా ఉంది, యూజ్ చేసిన తర్వాత teeth కలర్ ఎలా వచ్చింది, ఏ షేడ్లో ఉందో చెక్ చేయడానికి. నెక్స్ట్ వారంటీ కార్డ్ వస్తుంది అండ్ బుక్ వస్తుంది. ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్స్ కూడా వస్తుంది. ఇది ఆన్ చేసినట్టయితే ఇలా బ్లూ లైట్ ఉంటుంది. 24 బ్లూ LED lights ఉంటాయండి ఇందులో.
ఇది మనం ఛార్జింగ్ చేసేటప్పుడు ఫస్ట్ రెడ్ కలర్లో ఉంటుంది. ఛార్జింగ్ ఫుల్ అయిన తర్వాత గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 100 మినిట్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఫస్ట్ మనం మన teeth షేడ్ ఏంటి అనేది చూసుకోవాలి. ఈ షీట్ పక్కన పెట్టి మన teeth కలర్ ఈ షేడ్లో ఎక్కడుంది అనేది చూసుకోవాలి. నా షేడ్ నెంబర్ 12 అండి. ఇప్పుడు మనకి స్ట్రిప్స్ ఉన్నాయి కదా, ఇది ఓపెన్ చేసుకోవాలి. పెద్దగా ఉన్న స్ట్రిప్స్ పైన పళ్ళకి పెట్టుకోవాలి, చిన్నగా ఉన్నాయి కింద పళ్ళకి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ పార్ట్ బయట పక్కకి ఉండాలి. ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసుకుందాం. ఫస్ట్ నేను పైన స్ట్రిప్ ఓపెన్ చేస్తున్నాను, అంటే పై పళ్ళకి పెట్టుకోవాలి, పెద్ద స్ట్రిప్ అనమాట అది. తీసిన తర్వాత మనకి జెల్ టైప్ టెక్స్చర్ ఉంది కదా, అది పళ్ళకి అంటాలి, డిజైన్ ఉన్నది బయట పక్కకు ఉండాలి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని లోపల పక్కకి ప్రెస్ చేయాలి. ఇది మనకేంటంటే మన teeth షేప్ని బట్టి, మన మౌత్ సైజ్ని బట్టి మనం ఈజీగా మౌల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న స్ట్రిప్ తీసేసి కింద పళ్ళకు కూడా పెట్టుకుంటున్నాను. మనం ఫ్రంట్ పళ్ళకి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఫోల్డ్ చేసి లోపల పక్క పళ్ళకు కూడా నొక్కేసేయాలి. దానివల్ల ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇప్పుడు మనం డివైస్ ఆన్ చేసుకుని నోట్లో పెట్టేసుకోవటమే. ఇలా పెట్టిన తర్వాత ఆ బ్లూ లైట్ అనేది మన teeth మీద ఉన్న స్టెయిన్స్ మొత్తాన్ని తగ్గించేస్తాయి. మీరు కాఫీ తాగినా, టీ తాగినా పళ్ళ మీద గారలాగా పట్టేస్తుంది. చాలామంది స్మోకింగ్ చేస్తారు, టొబాకో తినే అలవాటు ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను ఇలా పెట్టుకుని 10 మినిట్స్ ఉంచుకుంటాను. 10 మినిట్స్ తర్వాత మనం ఇది తీసేయొచ్చు. ఇది తీసేసిన తర్వాత మనం స్ట్రిప్స్ కూడా రిమూవ్ చేసేసేయాలి, డిస్కార్డ్ చేసేయాలి. ఒక్కసారి ఒక స్ట్రిప్స్ పెట్టుకున్నామంటే మళ్ళీ రీయూజ్ చేయకూడదు, వన్ టైం యూజ్ మాత్రమే అవి. ఇవి రిమూవ్ చేసేటప్పుడు కూడా ఎలాంటి పెయిన్ ఉండదండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పెయిన్ ఏమీ లేకోకుండా హ్యాపీగా చేసేసుకోవచ్చు మీరు. వన్స్ ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఒక్కసారి మౌత్ వాటర్తో కడిగేసుకొచ్చుకోండి. మీరు ఇప్పుడు ఇంకొకసారి షేడ్ ఎంత చేంజ్ అయినది కూడా చూసుకోవచ్చు. సేమ్ మళ్ళీ షేడ్ గైడెన్స్ ఉంది కదా, అది నేను తీస్తున్నాను. అండ్ నా షేడ్ నెంబర్ 10కి వచ్చింది.
ఫ్రెండ్స్, ఇది మీరు డైలీ పెట్టుకోవచ్చు, అలాగే వీక్లీ 2 టైమ్స్ కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ డైలీ పెట్టుకునే వాళ్ళైతే డైలీ 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు వీక్లీ పెట్టుకోవాలనుకునే వాళ్ళైతే వీక్లీ 2 టైమ్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న ప్రతిసారి 20 మినిట్స్ టు 30 మినిట్స్ పెట్టుకోండి, సరిపోతుంది. మీరు వీక్లీ 2 టైమ్స్ యూజ్ చేసుకునే వాళ్ళైతే వెంట వెంటనే యూజ్ చేయొద్దు, మధ్యలో కనీసం 2 to 3 days gap ఇచ్చుకుని అప్పుడు చేసుకోండి. చాలా మందికి డౌట్ రావచ్చు, ఇది యూజ్ చేసేటప్పుడు సలైవా వస్తుంది కదా, అది మింగినా ఏమన్నా అవుతుందా అని. పొరపాటున మింగినా కానీ ఏమీ కాదండి. అండ్ మీరు ఇది రిమూవ్ చేసిన తర్వాత మన teeth మీద స్టిక్కీగా ఉంటుంది కదా, మీరు ఒక్కసారి గాగుల్ చేసేసుకోండి. నార్మల్ వాటర్తో గాగులింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకేమన్నా స్టిక్కీగా జెల్ పార్ట్ ఏమన్నా ఉన్నా కానీ మొత్తం రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, ఇది యూజ్ చేసిన తర్వాత ఎన్ని డేస్కి రిజల్ట్ వస్తుంది అని. ఇది యూజ్ చేయటం స్టార్ట్ చేసినాక ఫస్ట్ టైంతోనే మీకు రిజల్ట్ కనిపిస్తుందండి.
అండ్ మీకు రిజల్ట్ ఇంకా బాగుండాలి, ఇంప్రూవ్మెంట్ బాగుండాలి అంటే మీరు యూజ్ చేసిన ప్రతిసారి ఇంప్రూవ్మెంట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా అగారో ఇన్స్టెంట్ టీత్ వైట్నర్ తీసుకోవాలి అనుకుంటే ఎప్పట్లాగానే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను అండ్ కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి ఉంచుతాను. మీరు లింక్ క్లిక్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.